పవన్ కళ్యాణ్ చెప్పారు. మళ్ళీ ఒకసారి మీకు దాన్ని వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మేము, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మేము మన రాష్ట్ర ప్రజలకు మా సమిష్టిగా నాయకత్వంపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నాం. త్రికరణ శుద్ధితో ప్రమాణం చేస్తున్నారు. ఇంకా చెప్తా చూడండి, 2024లో టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మేమిద్దరం ఈ గ్యారంటీని వాగ్దానాలు అమలు చేయడంతో పాటు మన రాష్ట్ర అభివృద్ధికి అదో మరి సమయంతో పయనిస్తామని చెప్పారు. వచ్చే నాళ్ళైందండి చంద్రబాబు నాయుడు గారు, వచ్చే నాళ్ళైంది మీరు, పవన్ కళ్యాణ్ గారు, మీరు వచ్చే నాళ్ళైంది అధికారంలోకి వచ్చి ఏం చేశారు ఈ సంవత్సరం పాటు మనం ఏమి ఇచ్చారు మీరు వాగ్దానాలు అని ఈ విషయాన్ని రేపు మనం ప్రజల దగ్గర గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, గ్రామ సభ పెట్టినప్పుడు అక్కడ ప్రజలతో మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం ఒక కార్యాచరణ రూపొందించాం. ఆ కార్యాచరణ అమలు జరపడానికే ఇవాళ ఈ కాకినాడ ఈ తూర్పుగోదావరి జిల్లా తాలూకా విస్తృత సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తాం. కాబట్టి తమందరూ కూడా బాధ్యతగా, ముఖ్యంగా వేదిక మీద ఉన్న ఎవరైతే మరి కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లు ఉన్నారో, ఎవరైతే నియోజకవర్గ పెద్దలు ఉన్నారో, ఎవరైతే పార్టీలో పెద్దలు ఉన్నారో, ఎవరైతే పెద్దలు అందరూ కూడా ఈ వాటి నుంచి చికిత్సగా 7 నియోజకవర్గంలో ముందు మన కార్యకర్తల సమావేశం పెట్టండి. కార్యకర్తలు కింద గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్ దగ్గర నుంచి, గ్రామ పెద్ద దగ్గర నుంచి ఆ నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమావేశం పెట్టి ఏదైతే ఇప్పుడు కన్నబాబు గారు చెప్పారో, ఏదైతే చూపెట్టారో అక్కడ కూడా ఎలాంటి టీవీలు పెట్టి ఏదైతే ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా వాళ్ళకి వినిపించి చేయాలని మేము మీ అందరికీ మనం చేస్తాం. ఆ తదుపరి మళ్ళీ మళ్ళీ మండల స్థాయిలో సమావేశం పెట్టండి. మండలంలో పెద్దలందరినీ పిలవండి, కార్యక్రమాలు పిలవండి, అక్కడ సమావేశం పెట్టండి. ఆ తదుపరి అయిన తర్వాత గ్రామ స్థాయిలో గ్రామానికి వెళ్దాం, గ్రామంలో కూర్చుందాం. ఆ కోవిల్ దగ్గర లేకపోతే ఆ రథమణి దగ్గర లేకపోతే ఆ మనిషి దగ్గర కూర్చుని ఆ గ్రామ ప్రజలకి ఇదిగో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమి పెద్దలు ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు మీకు నెరవేర్చారని చెప్పని గ్రామ ప్రజల్ని ఆలోచించుకోమని వాళ్ళకే ఈ కార్యక్రమాన్ని అప్పచెప్తాం. ఇది మన బాధ్యత, ప్రతిపక్షంగా మన బాధ్యత. ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు మాట్లాడలేదు కానీ మా